హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజైతే నేను సోరకాయతో పచ్చికారం చేస్తున్నాను. ఇలా సోరకాయని తొక్క తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు నూనె పోసుకోవాలి. దాన్ని ఇలా మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు టమాటోలు, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, రెండు రెమ్మల కరివేపాకు, ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి రెండు పావుల ఆయిల్ పోసుకోవాలి. దాంట్లో జీలకర్ర, ఆవాలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అది కొద్దిగా దూరగా వేగాక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, వెల్లిపాయలు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో పట్టుకున్న పచ్చి కారాన్ని అందులో వేసుకోవాలి. అది దాదాపు ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పుని, అల్లం వెల్లుల్లి పేస్టుని యాడ్ చేసుకోవాలి. దాన్ని కూడా మరో రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న సోరకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఆ పచ్చికారం సోరకాయ ముక్కలకి పట్టేలా ఇలా మొత్తానికి కలుపుకోవాలి. కలుపుకొని ఒక ప్లేట్ పెట్టుకొని దానిపైన వాటర్ పోసుకోవాలి. అలా వాటర్ పోయడం వల్ల ఆ కర్రీ ఆ కర్రీ బాగా మగ్గుతుంది. అలా ఏడు ఎనిమిది నిమిషాల పాటు అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ నూనె పేరుకునేంతవరకు మగ్గనిచ్చాక దాంట్లో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అందరూ కూడా ఇష్టపడతారు. ఒకసారి ఇలా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజెప్పండి. Thank you అండి. మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Like and share, subscribe.